హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఫ్రెండ్స్ ఇది బేతాళ కథల సిరీస్ చాలా బాగుంటాయి కథలు వింటుంటే మనకి ఎంతో జ్ఞానం వస్తుంది ఎలా ఆలోచించాలో కూడా ఈ కథలు చదివితే మనకి తెలుస్తుందండి ఓకే కథలోకి వెళదాం ఈ కథ పేరు ఊహించని ఫలితం పట్టు వద్దలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ ప్రయత్నాన్ని నేను మెచ్చుకుంటాను కానీ ఒక్కొక్కప్పుడు ప్రయత్నం వల్ల సాధ్యం కాని పనులు దైవికంగా వాటంతటవే సిద్ధించడం జరుగుతుంది అందుకు నిదర్శనంగా నీకు కేకయ రాజు ఉపాహార వర్మ కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం కేకేయ దేశాన్ని పరిపాలించిన ఉపాహార వర్మ మహాబల సంపన్నుడు ఆయన వద్ద గొప్ప సేన ఉండేది అంతులేని ధన సంపద ఉండేది అందుచేత ఇరుగు పొరుగు రాజులు కేకయ దేశాన్ని కన్నెత్తి చూడ వెరిచేవారు ఫ్రెండ్స్ వెరిచేవారంటే భయపడుతున్నారని అర్థమండి ప్రజలు కూడా ఉపాహార వర్మ వంటి మహాప్రభువు తమకు ఉన్నందుకు చాలా గర్వపడేవారు ఉపాహార వర్మ ఎలాంటి శత్రు భయము ఎరుగక ఎంతో గర్విష్ఠిగాను నిర్లక్ష్యంగాను ఉండేవాడు ఒకసారి దేశపు దక్షిణ ప్రాంతంలో ఒక పితూరి లేచింది అక్కడ ఉండిన బలవంతులు కొందరు తిరుగుబాటు చేసి అరాచకం జరిగించారు ఈ వార్త తెలియగానే ఉపాహార వర్మ తగిన చర్య తీసుకోక తిరుగుబాటుదారులు రాజద్రోహం తలపెట్టినట్టయితే వారిని తీవ్రంగా శిక్షిస్తానని తన అధికారుల చేత ప్రకటన చేయించి ఆ తిరుగుబాటును గురించి పట్టించుకోలేదు మరికొంతకాలానికి రాజుకు మరింత దారుణ వార్త అందింది తిరుగుబాటుదారులు పెద్ద సేనను పోగు చేసుకుని రాజధాని మీదకి వస్తున్నారు అప్పటికే ఉపాహార వర్మ చలించలేదు తన సేనలు ఎలాంటి సేనలనైనా నిర్మూలించగలవని ఆయనకు తెలుసును అందుచేత తిరుగుబాటుదారులు తన సేనలతో పోరాటానికి దిగి అగ్ని మీదకు వచ్చిన మిడతల దండులాగా నాశనమైపోతారని ఆయన అనుకున్నాడు కానీ అలా జరగలేదు యుద్ధ రంగంలో ఏమి జరిగినది కూడా ఆయన ఎరుగడు రాజుగారు సేనలో చందర వందర అయ్యాయని అనేక మంది సైనికులు శత్రువుల చేతిలో చచ్చారని కొందరు తిరుగుబాటు సేనలో చేరిపోయారు అని మిగిలిన వాళ్ళు పారిపోయారని తిరుగుబాటు నాయకుడు రాజసౌధానికి వస్తున్నాడని తెలిసింది ఎవరికి ఎన్నడూ లొంగని ఉపాహార వర్మ కొంత ధనము కొద్ది పరివారము వెంటబెట్టుకుని రహస్య మార్గం కుండా రాజభవనం నుంచి ప్రాణాలతో పారిపోవలసి వచ్చింది ఆ రోజే తిరుగుబాటు నాయకుడు రాజభవనం ప్రవేశించి కేకయ దేశానికి కొత్త రాజుగా అభిషేకం పొందాడు శత్రువులు ఈ విజయోత్సవంలో ఉండగా ఉపాహార వర్మ తన అనుచరులతో సహా చప్పున చంద్రభాగా నదిని దాటి మద్రదేశంలో ప్రవేశించి తన మిత్రుడైన మద్రరాజును ఆశ్రయించాడు మద్రరాజు ఉపాహార వర్మ పట్ల ఎంతో సానుభూతి చూపి జరిగిన దానికి విచారించకండి జయాపజయాలు దైవికమైనవి అన్ని విధాలా నేను మీకు తోడ్పడతాను నా సేనలను తీసుకుపోయి మీ శత్రువును హతమార్చి తిరిగి మీ రాజ్యం మీరు ఏలుకోండి అన్నాడు ఉపాహార వర్మకు ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది ఈసారి తనకు నిశ్చయంగా విజయం లభిస్తుంది అన్న నమ్మకంతో ఆయన మద్రసేనలను వెంట పెట్టుకుని కొత్త పైకి యుద్ధానికి వెళ్ళాడు చంద్రభాగా నది తీరానే యుద్ధం జరిగింది ఆ యుద్ధంలో మద్రసేనలు చిత్తుగా ఓడిపోయాయి ఉపాహార వర్మ తన గుర్రాన్ని కూడా పోగొట్టుకుని ఎలాగో శత్రురాజుకు చెక్కకుండా తప్పించుకుని ప్రాణాలు మాత్రం దక్కించుకుని అరణ్య మార్గాన బయలుదేరాడు ఆయనకిప్పుడు ఏమీ మిగలలేదు సర్వనాశనం అయ్యింది గర్వం పూర్తిగా నశించింది తాను ఎలాగో పొట్ట పోసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది ఆయన చాలా రోజులు ప్రయాణించి బ్రహ్మవర్తం చేరాడు అప్పుడు అది చాలా చిన్న రాజ్యం ఆ రాజు ఉపాహార వర్మతో పోలిస్తే చాలా అలుపుడు అయినప్పటికీ ఉపాహార వర్మ ఆయన వద్దకు వెళ్ళి తాను ఎవరైనది చెప్పక మహారాజా నేను పెద్ద పెద్ద సేనలకు ఆధిపత్యం వహించిన వాణ్ణి నన్ను తమ సేనాపతిగా పెట్టుకోండని అన్నాడు బ్రహ్మదత్త రాజు అభ్యంతరం చెప్పలేదు కొంతకాలం గడిచింది సింధుసేనలు బ్రహ్మదత్త దేశం మీదుగా జైత్రయాత్ర వెళ్తూ బ్రహ్మదత్తంలోని గ్రామాలను కొల్లగొట్టసాగాయి మనం సింధుసేనలతో యుద్ధం చేద్దాం చూస్తూ ఊరుకుంటే రాజధాని మీదకే రావచ్చు అన్నాడు బ్రహ్మదత్త రాజు ఉపాహార వర్మతో ఉపాహార వర్మ నిర్ఘాంతపోయాడు బ్రహ్మదత్త సేనలతో పోల్చితే సింధు సేనలు చాలా పెద్దవి తాను మరొక అపజయం చవి చూడబోతున్నాడు అనుకున్నాడు ఉపాహార వర్మ బ్రహ్మదత్త రాజు సేనలకు తానే ముందుండి సైనికులను ఉత్సాహపరిచి యుద్ధానికి బయలుదేరాడు యుద్ధం చాలా శీఘ్రంగా ముగిసింది సింధు సైనికులు అంతలోనే తమపైన అంత దారుణమైన దాడి జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు బ్రహ్మదత్త సైనికులు వారిపై పిడుగులు పడ్డట్టు పడి పారిపోలేని వారిని వధ చేసి వారి గుడారాలకు నిప్పుపెట్టి మహాభీభత్సం చేశారు సింధు సైనికుల జైత్రయాత్ర అక్కడే ముగిసింది కొద్ది గంటల అనంతరం రాజు విజయోత్సాహంతో రాజధానికి తిరిగి వచ్చేటప్పుడు ఉపాహార వర్మ మహారాజా కొద్దిమంది మన సైనికులు అంత పెద్ద సైనిక శిబిరాన్ని అవలేలగా మట్టుబెట్టడం ఆశ్చర్యం కాదా ఇలా జరగటం నాకు పూర్వం అనుభవమే నేను మీ వద్దకు ప్ర ప్రచన్నంగా ఉంటున్న రాజును నా సేనలో సగం కూడా లేని తిరుగుబాటు సైనికులు నన్ను ఓడించి రాజ్య భ్రష్టు చేశారు నిజానికి ఆ యుద్ధంలో నేను పాల్గొనలేదు కానీ అదే ఇప్పుడు కళ్ళారా చూశానని అన్నాడు బ్రహ్మదత్త రాజు నవ్వి యుద్ధంలో విజయ సంఖ్య మీద అంతగా ఆధారపడదు సైనికుల విజయకాంక్షపై ఎక్కువ ఆధారపడుతుందని అన్నాడు తాను ఎవరో బయట పెట్టిన అనంతరం ఉపాహార వర్మకు బ్రహ్మదత్త రాజు వద్ద కొలువు చేయ బుద్ధి పొట్టలేదు అది కాక అతనికి తన దేశం మీద మనసు పోయింది తనకిక గొప్ప భవిష్యత్తు లేదు పొట్టు పోసుకునేటందుకు అజ్ఞాతంగా దేశాంతరాల్లో ఉండే కన్నా ఏదో మారు పేరు పెట్టుకుని తన దేశంలోనే ఉండవచ్చు ఈ ఉద్దేశంతో ఉపాహార వర్మ తన దేశానికి బయలుదేరాడు ఆయన చంద్రభాగా నదిని దాటి కేకయ సరిహద్దులో అడుగుపెట్టగానే కొందరు రాజభటులు ఆయనను సమీపించి ఎవరు నువ్వు అని అడిగారు నేనెవరైతే మీకేమిటి అని ఉపాహార వర్మ ఎదురు ప్రశ్న వేశాడు మా రాజుగారు కొత్తగా వచ్చే వారిపై నిఘా ఉంచుతున్నారని ఒక భటుడు జవాబు చెప్పాడు మీ రాజుకు కొత్త వాళ్ళంటే ఎందుకంత భయం అని అన్నాడు ఉపాహార వర్మ మా రాజు నడమంత్రపు రాజు తిరుగుబాటు చేసి మా పాతరాజు ఉపాహార వర్మను జయించి రాజయ్యాడు ఈయన గారికి ఆయన గారు తిరిగి వచ్చి ఎక్కడ లాక్కుంటాడో రాజ్యమని మహాబెదురు అన్నాడొక భటుడు ఎన్ని సంవత్సరాల అనంతరం కూడా ఈ తిరుగుబాటుదారు తనను గురించి ఎందుకు భయపడుతున్నాడో ఉపాహార వర్మ ఊహించలేకపోయాడు ఏమైతే అదే అవుతుందని అతను నేనే ఆ ఉపాహార వర్మను నేను రాజుగా పెద్ద సేనకు అధిపతిగా ఉండగా నా మీద కత్తి కట్టినవాడు దిక్కులేని స్థితిలో ఉన్న నన్ను గురించి ఇంత భయపడటం చిత్రంగా ఉన్నదని అన్నాడు ఈ మాట వినగానే భటులు ఉపాహార వర్మ కాళ్ల మీద పడి తమరిని పోల్చలేదు మహారాజా తమరు వెంటనే తిరిగి వెళ్ళిపోండి లేకపోతే మీ ప్రాణాలు దక్కవని అన్నారు నేను జీవోత్సవాన్ని పోగొట్టుకోవడానికి నాకు ప్రాణాలు తప్ప ఇంకేమీ లేవు నేను ఈ గడ్డ మీదనే చస్తాను సరేనా అన్నాడు ఉపాహార వర్మ భటులు తమలో తాము కూడబలుక్కుని ఒక భటుడి దుస్తులు అతనికి వేసి తమ వెంట తమ బసకు తీసుకుపోయారు రాజధానిలో ఉపాహార వర్మ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు అన్ని తరగతులలోనూ ఉన్నారు వాళ్లకు ఆయన తిరిగి వచ్చాడన్న వార్త క్షణాల మీద అందింది వెంటనే పథకం తయారయ్యింది రాజమందిరంలోనే తిరుగుబాటు రాజు తన సేవకుల చేతనే హత్య చేయబడ్డాడు అదే రోజు తిరుగుబాటులో పాల్గొన్న వాళ్ళందరూ కారాగృహంలో బంధించబడ్డారు మర్నాడు ఉపాహార వర్మ ప్రజల ఆనందోత్సవాల మధ్య తన సింహాసనం మీద తాను తిరిగి కూర్చున్నాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా తిరుగుబాటు రాజు ఉపాహార వర్మ ఓడించి కూడా ఆయన అంటే ఎందుకంతగా భయపడ్డాడు ఉపాహార వర్మ విశ్వ ప్రయత్నం చేసి కూడా సాధించని విజయాన్ని ఏమీ చేయకుండా ఎలా సాధించాడు ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు దానికి విక్రమార్కుడు ఓడిపోయినప్పటికీ ఉపాహార వర్మ అంటే ప్రజలకు అమితమైన అభిమానం ఉండి ఉండాలి దానికి కారణం తిరుగుబాటు నాయకుడు దుష్పరిపాలన కూడా కావచ్చు ఏమైనా ఉపాహార వర్మకు ప్రజాబలం ఉన్నదని తెలిసే తిరుగుబాటు రాజు భయపడ్డాడు ఆ ప్రజాబలాన్ని సరిగ్గా వినియోగించుకోక ఉపాహార వర్మ రెండు సార్లు అపజయం పొందాడు అతనికి సైనిక బలంలో అమితమైన విశ్వాసం ఉన్నట్టు స్పష్టం కానీ తిరిగి అతనికి రాజ్యం ఇప్పించింది ప్రజాబలం ఈ సంగతి బ్రహ్మదత్త రాజు నుంచి ఉపాహార వర్మ తెలుసుకుని ఉండవలసింది గాని తెలుసుకోలేకపోయాడు బ్రహ్మదత్త సైనికులు శత్రువును సైనికులుగా కన్నా ప్రజలుగానే ఎదుర్కొన్నారు అనడానికి సందేహం లేదని అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు ఫ్రెండ్స్ నచ్చిందా ఈ కథ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి అండ్ థ్యాంక్ యూ